ఖ్యాతివృద్ధ్యర్థం ఉన్నత స్థానభివృద్ధ్యర్థం యథాశక్తి బొడ్డవలస గ్రామే నూతన రహదారి ప్రారంభమోత్సవ సమయే గణపతి కరిష్యే. ఓం పుష్పం గృహీత్వా ధ్యానం బీజాపూర్గదేశ పాశోత్పల ప్రియ కృష్ణ ప్రజర్క అంబోరః జయవల్లభయో శమక్ప్రియం ఇష్టోత్పలత్పుష విశ్వోత్పత్తి గణేశ ఛాత్రః గణాం చాపాంచ పాశాంచ అంకుశ.
ప్రజల ప్రభుత్వం, పేదల ప్రభుత్వం, అందరినీ ఆదుకునే ప్రభుత్వం, అందరి ప్రభుత్వం ఇది. అంతేకాని కొందరి ప్రభుత్వం కాదు. రాజకీయాలతోనూ కులాలతోనూ మతాలతోనూ సంబంధం లేకుండా ప్రజలందరూ కూడా సుఖంగా ఉండాలి, ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలి, ప్రజలందరూ కూడా సౌకర్యం అనుభవించాలి అని సౌకర్యాలు ఇవ్వడానికి కోసం, మౌలిక సదుపాయాలు కలుగు చేసుకోవడం కోసం ఇక్కడ రోడ్లు కానీ కాలువలు కానీ 63,43,000తో మనం 25వ వార్డు నిర్మించడానికి తలపెట్టాము. అసలు ఇది ఇలాగ అభివృద్ధి కార్యక్రమాలు నిన్న బంగారమ్మ కాలనీ చేశాము, అంతకుముందు డబ్బీ బీదులు చేశాము. ఇలాగ అన్ని వార్డులు కూడా ఏ వార్డును కూడా విడిచిపెట్టకుండా, ఇందాక చెప్పాను, మా కులాలు మతాలు రాజకీయాలతో సంబంధం లేకుండా ప్రజలందరికీ సమానంగా చూడమని జగనన్న చెప్తుండే కాబట్టి అన్ని వార్డులను సమభావంతో చూసి అక్కడ నివసిస్తున్న ప్రజలు ఎవరైనా సరే, దళితులు కావచ్చు, గిరిజనులు కావచ్చు, బడుగు బలహీన వర్గాలు కావచ్చు, అగ్రవర్ణాలు కావచ్చు, అందరినీ సమభావంతో చూసి మంచి చేయడమే జగనన్న ప్రభుత్వం లక్ష్యం. అదే లక్ష్యంతో మా ప్రభుత్వం పనిచేస్తుంది. నేను కూడా జగనన్న గారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం పనిచేస్తున్నాను. అందుకే ఈరోజు మన పిఎన్ బొడ్డవలసలు కూడా 63,43,000తో పనులు ప్రారంభించాం. ఇక అన్ని వార్డులతో కూడా 10 కోట్ల రూపాయలతో ఉన్నాయి. ఇంకా ఇవి సారకపోతే మళ్ళీ డబ్బులు తీసుకొస్తాం జగన్ దగ్గరికి వెళ్ళి. ఎందుకంటే మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు బొత్స సత్యనారాయణ గారు మన జిల్లా మంత్రి, మున్సిపల్ శాఖ మంత్రి, పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి మంత్రి గారి సహకారం ఉంటుంది, ముఖ్యమంత్రి గారి ఆశీస్సులు ఉంటున్నాయి. కాబట్టి అన్ని ప్రాంతాలు, అన్ని వార్డులు, అన్ని వీధులకు మరి ఎక్కడ ఎవరికి ఇబ్బంది ఇచ్చినా సరే, అక్కడ ఇక్కడ మాకు కాలువ ఇబ్బంది ఉంది, ఇక్కడ మాకు సీసీ రోడ్డు ఇబ్బంది ఉంది, ఇక్కడ మాకు తాగునీరు ఇబ్బంది ఉంది, ఇక్కడ మాకు మరుగుదొడ్ల ఇబ్బందులు ఉన్నాయి, ఇక్కడ మాకు కరెంట్ ఇబ్బంది ఉన్నది, ఏవి చెప్తే అవి కమిషనర్ గారికి నోట్ చేసుకొని వాళ్ళ సిబ్బందితో అక్కడ వెంటనే ఎస్టిమేషన్ అంచనాలు తయారు చేసి ప్రభుత్వానికి పంపిస్తే అవి మంజూరు చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అయితే పనులు మాత్రం అదే అంత వేగంగా చేయాలి. ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నారో దయచేసి మీ కాంట్రాక్టులు ఎప్పుడైనా చేస్తామన్న భావం లేకుండా మీరు తొందరగా చేస్తే ప్రజలకు దానివల్ల సౌకర్యం వస్తుంది, మంచి జరుగుతుంది అనే ఆలోచనతో మీరు చేయాలి.